హాయ్, నేను ఈ రోజు అయితే 3 మోస్ట్ ట్రెండింగ్ సారీ షేర్ చేస్తాను. ఫస్ట్ సారీ ఇది డోలా సిల్క్ లో వచ్చేస్తుంది అండి. మనకు మంచి బార్డర్ కలర్స్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మెరూన్ వచ్చేస్తుంది అండ్ పై సైడ్ చూసుకున్నట్లయితే ఇలా మనకు బ్లూ కలర్ లో ఇచ్చేసారు. సారీ అంతా కూడా మంచి వైట్ కలర్, దానిపైన జరీ లైన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈవెన్ పళ్ళు కూడా మనకు చక్కగా మెరూన్ కలర్ లో కాంట్రాస్ట్ లో వచ్చింది అండి. మొత్తం ప్రింటెడ్ లో చాలా అంటే చాలా బాగుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో 700 రూపీస్ పడింది అండి. ప్రైస్ చూసుకున్నట్లయితే మనకి ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీలో ఉంది అండి. చాలా స్మూత్ గా ఉంది. అసలుకి మనం కాటన్ పట్టుకుంటే ఎట్లుందో అట్లా ఉంది. క్వాలిటీ కూడా చాలా సూపర్ గా ఉంది. చూడండి అసలు కలర్ కాంబినేషన్ ఎంత మంచి కలర్ కాంబినేషన్ కదా. సో 950 పడింది అండి. ప్రైస్ చూసుకున్నట్లయితే వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. నాకు కలర్ లేదు అనేది అయితే తీసుకున్నాను అండి. చాలా చాలా బాగుంది. రిచ్ లుక్ పళ్ళు వచ్చేస్తుంది. పళ్ళు కూడా ఫుల్ గా జెరీ లైన్స్ తోని సారీ ఎంత ప్లెయిన్ డబుల్ షేడ్ లో అయితే ఇచ్చేసారు. మన సారీ అయితే నిజంగా సూపర్ గా ఉంటుంది అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుంది మనకు. Black and white colour combination తో ఉంటుంది. సో వైట్ లో సారీ వచ్చేసి మనకు బ్లాక్ లో ఇలా సర్కిల్ బుటీస్ అయితే ఇచ్చేసారు. అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్ తోనే మనకు బ్లౌజ్ కూడా ప్రొవైడ్ చేశారు. సారీ అంతా కూడా మనకు ఒకే థీమ్ తో ఉంటుంది అండి. సారీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ చూసుకుంటే 750 పడింది అండి. ప్రైస్ చూసుకున్నట్లయితే సారీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో వీటి లింక్స్ కావాలి అనుకుంటే మాత్రం ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది. అక్కడ వీటి లింక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. లేదు అనుకుంటే మనకు ఇక్కడ కింద ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకున్న సారీ వీళ్ళ లింక్స్ కావాలి అనుకుంటే కూడా కింద చిన్న ఛానల్ నేమ్ కింద చిన్న ప్లే బటన్ కనిపిస్తుంది కదా, దానిపైన ప్రెస్ చేస్తే మీకు ఫుల్ వీడియో వస్తుంది. దాని డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. బాయ్.